పీకే గురించి చెప్తే అందరూ మాట్లాడే మాట హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంట. నా బొంగేం కాదు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు నా దృష్టిలో అయితే చేత కానీ వెధవ. ఎందుకంటే కులాన్ని అడ్డం పెట్టుకొని మీ నేను మీ కులపోడిని కులభావన చూసాను, నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అని అని అడుక్కున్నాడు. అర్థమైందా? ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడాల్సి వస్తుందంటే, ఎక్కడైతే కులాల కులం దళితుల మధ్య కానీ తక్కువ కులాల తక్కువ కులాల మీద ఎలాంటి వివక్ష చూపిస్తే నేను ఊరుకోను, నా పిల్లల మీద ఒట్టు, నీకు మీకు నేను అండగా ఉంటానని చెప్పి ఒట్టు వేసి మరీ నిలబడిండు. అలాంటి చోటనే కుల వివక్ష జరుగుతుందని సోషల్ మీడియాలో ప్రతిసారి వస్తుంది. మరి పట్టించుకోకుండా ఏం చేస్తుండు? రాష్ట్ర నాయకుడు అయితే అయి ఉండొచ్చు, కానీ అక్కడ ఎమ్మెల్యే కదా, ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కదా, మరి పట్టించుకోకుండా ఏం చేస్తుండు? అప్పుడేమో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పుడు మీరు రాజకీయాల్లోకి వస్తారా అంటే నేను రాను అని చెప్పి తల్లి మీద ఒట్టేసిండు. మొన్నేమో ఎలక్షన్లో గెలవటానికి ఎమ్మెల్యేగా పిల్లల మీద ఒట్టేసిండు. ఇలాంటి వాడు చేతకాని కాక ఇంకేముంది?